కార్యక్రమంలో ఈరోజు మనం వాంకిడి మండలంలోని నవేగూడ గ్రామంలో సర్వేలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామంలో చాలా సమస్యలు నెలకొన్నటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కనబడ్డాయి. యువత కూడా మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి కూడా పూర్తి స్థాయిలో డివైఎఫ్ఐ బృందానికి విన్నవించారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ సమస్య అనేది చాలా ప్రధానంగా ఉన్నది. అదేవిధంగా రోడ్లు లేనటువంటి పరిస్థితి, గల్లీలలో రోడ్లు లేనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అదే కాకుండా మనము ఏదైతే ఈ ఊర్లో రావడానికి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి. వర్షాకాలం వస్తే మొత్తం కూడా ఇక రోడ్ డ్యామ్ లాంటివంటి ఒక వంతెన ముందు ఊరికి ముందులో ఉన్నది. ఆ ఉన్నటువంటి వంతెన గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ వంతెనకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయిస్తాము, ఐటీడీఏ నుంచి కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు పూర్తిస్థాయిలో అప్పుడు హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజుకి వాళ్ళు ఈ గ్రామంకి వచ్చి మళ్ళీ ఇంకా సందర్శించిన పరిస్థితి కనబడట్లేదు. అదే కాకుండా ఈ గ్రామంలో బీసీ స్టడీ సర్కిల్ అని చెప్పేసి జ్యోతిబాపులే పేరుతోటి ఒక స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయించిన 2018 ఆ ప్రాంతంలో అది డిఎంఎఫ్టి నిధులోకి వెళ్ళి ఒక 5 లక్షల రూపాయలు ఒక భవనం కోసం అని చెప్పేసి, స్టడీ సర్కిల్ భవనం కోసం అని చెప్పేసి కేటాయించిండ్రు. అది ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఇక్కడ చాలామంది యువత డిగ్రీలు పీజీలు చేసి చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి ఈ స్టడీ సర్కిల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కావున ఈ స్టడీ సర్కిల్ని వెంటనే ఇక్కడ నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించే దిశగా ఈ జిల్లా ప్రజాప్రతినిధులు చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ స్టడీ సర్కిల్ని భవనం ఒకసారి సందర్శించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. వెంటనే ఈ గ్రామంలో ఉన్న సమస్యలు, అదేవిధంగా ఈ స్టడీ సర్కిల్ సంబంధించిన బడ్జెట్ని కేటాయించి పూర్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.